భరించలేని కష్టాల్లో ఉన్నవాళ్ళు ఉప్పు ఆవాలతో ఇలా చేస్తే అరవై నిమిషాల్లో కష్టాలన్నీ తీరిపోయి ఇంట్లోకి డబ్బు వస్తూనే ఉంటుంది. అసలు భరించలేని కష్టాల్లో ఉన్నవాళ్ళు ఉప్పు ఆవాలతో ఏ విధమైన పరిహారం పాటించాలి, ఏ విధంగా చెయ్యాలి, ఇలా చేయటం వల్ల మన కష్టాలన్నీ తీరిపోతాయా, అరవై నిమిషాల్లో మన ఇంటికి డబ్బు ఏ విధంగా వస్తుంది అనే విషయాలు ఈ వీడియో తెలుసుకుందాం. భరించలేని కష్టాల్లో ఎవరైతే ఉన్నారో వారు ఉప్పు ఆవాలతో ఈ చిన్న పరిహారం పాటిస్తే చాలు, మనకున్న కష్టాలన్నీ పోతాయి. అసలు ఉప్పు ఆవాలతోనే పరిహారాలు ఎందుకు చెయ్యాలి అనే విషయానికి వస్తే, ఉప్పు సాక్షాత్తు లక్ష్మీదేవి స్వరూపం. దొడ్డుప్పు కళ్ళుప్పు అంటారు కదా, లక్ష్మీదేవి స్వరూపం. లక్ష్మీదేవికి ఎంతో ప్రీతి పదపాత్రమైన ఈ ఉప్పుతో మనం గనక ఈ చిన్న పరిహారాన్ని పాటించినట్లయితే మనకున్న ఆర్థిక ఇబ్బందులన్నీ చాలా తేలిగ్గా తొలగిపోతాయి. ముఖ్యంగా చెప్పుకోవాలంటే లక్ష్మీదేవికి ఎంతో ప్రీతిపాత్రమైన ఈ ఉప్పుతో మనం ఏ విధమైన పరిహారాన్ని పాటించినట్లయితే అది ఖచ్చితంగా సిద్ధించి తీరుతుంది. ముఖ్యంగా సిద్ధశాస్త్రంలో చెప్పినటువంటి ఈ ఉప్పు ఆవాల పరిహారం అనేది మన జీవితంలో కొన్ని రకాల మార్పులు తీసుకొస్తుందని చెబుతున్నారు. మనం మానవ జీవితంలో డబ్బు అనేది చాలా ప్రత్యేకమైనదని చెప్పుకోవచ్చు. మనిషి జీవించాలి అన్నా ఏ పనైనా చెయ్య చెయ్యాలన్నా కూడా డబ్బు ప్రధాన పాత్ర పోషిస్తుంది. కాబట్టి ఇటువంటి డబ్బును సంపాదించుకోసం సంపాదించుకోవటం కోసం మనిషి ఎన్నో కష్టాలను అనుభవిస్తున్నాడు. ఎంత శ్రమ పడ్డా, ఎన్ని కష్టాలు పడ్డా మనకు ఒక్క రూపాయి ఆదా లేదు. ఎంత సంపాదించినా ఎంత సంపాదించినా చేతిలో ఒక్క రూపాయి కూడా లేకుండా ఖర్చు అయిపోతుంది. ఈ విధమైన కష్టాలని బాధలకి విముక్తిగా ఈ ఉప్పును మరియు ఆవాలతో చిన్న పరిహారాలు పాటిస్తే చాలు, మనకున్న ఆర్థిక ఇబ్బందులు, ఎంత సంపాదించినా చేతిలో డబ్బులు, ఇటువంటి సమస్యలు తొలగిపోతాయి. సిద్ధశాస్త్రంలో తొలగిపోతాయని సిద్ధశాస్త్రంలో చెప్పబడిన పరిహారం ఇది. ఏ పరిహారమైనా సరే మన పూర్వీకులు పెద్దలు ఆచరించి ఈ ఫలితాన్ని పొందిన తర్వాతే మనకి చెప్పటం జరిగింది ఈ విషయాలన్నీ. వెనకటి రోజుల్లో మన పూర్వీకులు పెద్దలు కూడా ఇవి ఆచరించారంట ఈ పరిహారాన్ని. ఈ విధంగా సిద్ధశాస్త్రంలో చెప్పబడినటువంటి పరిహారం ఇది. మనకు ఈ ఉప్పు ఆవాలు అనేటువంటివి చాలా తొందరగా అనుగ్రహాన్ని ప్రసాదిస్తాయండి. కాబట్టి ఈ చిన్న పరిహారాన్ని పాటించటం ద్వారా మనకున్నటువంటి భరించలేని కష్టాలు తొలగించుకోవచ్చు. ముఖ్యంగా ప్రస్తుతము అనుభవిస్తున్న ఆర్థిక పరమైన సమస్య అయితే రెండు ఒకటి రెండవది దాంపత్య జీవితంలో ఒడిదుడుకులు. ప్రతి ఒక్కరికి కూడా కోపం అనేది, ఆవేశం అనేది ఈ రోజుల్లో చాలా ఎక్కువైపోతుంది. ఈ కోపము ఆవేశం కారణంగా భార్యాభర్తల మధ్య అనుమానాలు, మాట పట్టింపులు, గొడవలు అనేకమటువంటి అనేక రకమైనటువంటివి వస్తున్నాయి. ఈ విధంగా ఇంట్లో ప్రశాంతత అనేది లేకుండా పోయింది. బయటకు వెళితే ఆర్థిక పరంగా అభివృద్ధి లేక ఏ విధంగా చూసుకున్నా కూడా ప్రతి ఒక్క మనిషికి ఇబ్బందులు అనేవి చుట్టుముడుతున్నాయి. ఈ విధమైన ఇబ్బందులన్నీ కూడా మనకు తొలగించుకోవాలంటే ఉప్పును మరియు ఆవాలను ఆవాల పరిహారం చాలా సరైనదని చెప్పుకోవచ్చు. మనం ఒక్క రూపాయి ఖర్చు పెట్టకుండా ఈ చిన్న పరిహారాన్ని పాటించినట్లయితే మనకు విశేషమైనటువంటి ఫలితం ఉంటుంది. చాలామంది చాలా డబ్బులు ఖర్చు పెట్టి ఎన్నో పరిహారాలు చేయించుకుంటూ ఉంటారు. ఎన్నో రకాల పూజలను, దోష నివారణను చేయించుకుంటూ ఉంటారు. కానీ ఈ ఒక్క ఫలి ఫలితాన్ని ఈ ఒక్కటి ఫలించక డబ్బు వృధా అయిపోతుంది. ఈ ఒక్కటి చేయక ఎన్నో చేస్తారు, కానీ ఏ ఒక్కటి ఫలించక డబ్బు వృధా అయిపోతుంది. చాలా బాధపడుతూ ఉంటారు. ఇటువంటి వారు కూడా ఈ చిన్న పరిహారాన్ని ఎన్నో చేసి డబ్బు అంతా పాడు చేసుకున్న వాళ్ళు కూడా ఈ చిన్న పరిహారాన్ని పాటించటం ద్వారా వీ వీరికి విశేషమైన ఫలితం ఉంటుంది. ఇంకోటి ఇంకోటి మనం ఉప్పు ఆవాలతో ఏ విధమైన పరిహారాన్ని పాటించాలి అన్న విషయానికి వస్తే, ఈ పరిహారం కోసం ముందుగా మనం తీసుకోవాల్సింది ఒక మట్టి పాత్ర. ఒక మట్టి పాత్ర కానీ, మట్టి మూకుడు కానీ, మట్టి ప్రమిద కానీ, ఏదైనా సరే మట్టిది ఏదో ఒకటి, ఏదో ఒక చిన్న మట్టి పాత్ర అయితే తీసుకోవాలి. ఈ విధంగా ఒక మట్టి పాత్ర తీసుకున్న తర్వాత ఇందులో ముందుగా ఉప్పు, అంటే కళ్ళుప్పును దొడ్డుప్పు అంటారు కదా, ఆ దొడ్డుప్పును కలపండి మట్టిలో, ఈ మట్టి పాత్రలో. లక్ష్మీదేవికి ఎంతో ప్రీతిపాత్రమైన దొడ్డుప్పును మనం ఈ పరిహారం కోసం ఉపయోగించుకోవాలి. ఈ మట్టి పాత్రలో మూడు గుప్పెళ్ళు ఉప్పును వేసుకోవాలి. ఈ విధంగా ఉప్పును వేసిన తరువాత తరువాత ఇందులో ఒక టేబుల్ స్పూను నల్ల ఆవాలు కానీ లేకపోతే తెల్ల ఆవాలు కానీ వేయండా పర్వాలా, ఒక టేబుల్ స్పూన్ వేయండి. మీకు అందుబాటులో ఏవి ఉంటే అవి ఒక టేబుల్ స్పూను వేసుకోవాలి. ఈ విధంగా ఆవాలు వేసుకున్న తర్వాత ఈ మట్టి పాత్ర చేతిలోకి తీసుకోవాలి. మనం రెండు చేతుల్లోకి ఈ మట్టి పాత్రను తీసుకొని ఇంట్లో అన్ని గదులు తిరగాలి, అన్ని మూలలు తిరగాలి. ఈ విధంగా తిరగటం ద్వారా మన ఇంట్లో ఉన్న చెడు శక్తి చెడు శక్తి అంతా మట్టి పాత్రలోకి లాగేసుకుంటాయి. ఆవాలు కూడా పరిహార శాస్త్రంలో చాలా విశేషమైన ఫలితాన్ని ఇస్తాయని చెప్పబడిన వస్తువు కాబట్టి ఇటువంటి ఆవాలతో ఈ పరిహారాన్ని పాటించినట్లయితే మనకి విశేషమైన ఫలితం ఉంటుంది. కాబట్టి ఈ ఉప్పు ఆవాలు ఈ మట్టి పాత్రలో ఈ మట్టి పాత్రలో పట్టుకొని ఇల్లంతా గది గది తిరిగిన తర్వాత తీసి ఈ ఆవాలు తీసుకున్నాక తీసుకున్నాం కాబట్టి ఇప్పుడు ఇవి అన్ని గదుల్లో చేతితో పట్టుకొని మళ్ళీ తిరగాలి. మళ్ళీ తిరిగి చేతితో పట్టుకొని కలియ తిరగ తిరగాలి, మొత్తం గది గది తిరగాలి. ఇక ఆ మట్టి పాత్రని ఎవరూ చూడకుండా అన్ని గదులు తిరిగిన తర్వాత ఆ మట్టి పాత్రని ఎవరు చూడకుండా ఎవరు చూడకుండా తొక్కని ప్రదేశంలో ఎవరికి కనపడకుండా కనపడి కనపడని విధంగా మన ఇంట్లోనే ఏదన్నా ఒక మూలన కానీ లేకపోతే అటక అటక మీద కానీ పెట్టండి. ఎవరు కనపడకుండా తెలియకుండా పెట్టండి. ఈ విధంగా పెట్టడం ద్వారా మన ఇంట్లో నెగిటివ్ని ఎనర్జీ అంతా కూడా ఈ ఉప్పు ఆవాలు లాగేసుకుంటాయి లాగేసుకుంటాయి అన్నమాట. మనం ఈ పరిహారం చేసేటప్పుడు కానీ చేస్తున్నప్పుడు కానీ గుర్తు పెట్టుకోవాల్సిన ముఖ్య విషయం ఏంటంటే ఏంటంటే మనము నిండు మనసుతో సంకల్పం చేసుకోవాలి. అమ్మ లక్ష్మీదేవి, మాకున్న కష్టాలు మేము భరించలేకపోతున్నాము తల్లి, ఆర్థిక ఇబ్బందులు, దాంపత్యంలో ఇబ్బందులు, ప్రతి ఒక్క కష్టము తొలగించు తల్లి, మా ఇంట్లో సుఖ సంతోషాలు నిండేలాగా దీవించు తల్లి అని అమ్మవారికి మనసులో అమ్మవారిని మనసులో ధ్యానించుకోవాలి. అదేవిధంగా ఈ పరిహారం చేసుకున్నప్పుడు చేసుకున్నట్లుగా ఎవ్వరికీ తెలియకూడదు. ఈ విధమైన జాగ్రత్తలు పాటిస్తూ ఈ పరిహారం కనుక పాటించినట్లయితే మనకు కేవలం అరవై నిమిషాల్లో అంటే ఒక్క గంటలో అంటే విశేషమైన ఫలితం కలుగుతుందని కలుగుతుందని వస్తుందని మీరే కళ్ళారా చూస్తారు. ఏదో ఒక విధంగా ఏదో ఒక విధంగా అదృష్టం అనేది ఎవరించి ఎటు నుంచి వస్తూ ఎటు నుంచైనా సరే వచ్చి తీరుతుంది. ఈ విధంగా ఉప్పుతో ఆవాలతో ఈ పరిహారాన్ని పాటించండి. ఇక ఈ ఇక మనము ఈ మట్టి పాత్రని ఇంట్లో ఒక మూలన పెట్టాం కదా, మూలన కానీ అటక మీద కానీ పెట్టి ఉంచారు కదా మీరు. ఆ మట్టి పాత్రని రహస్యంగా ఈ మట్టి పాత్రని ఏం చేయాలంటే ఏం చేయాలనే విషయానికి వస్తే ఈరోజు ఈరో ఈరోజు అనే లేదు, ఈ పరిహారాన్ని ఏ రోజైనా పాటించవచ్చు. వారాలతో ఆడితే పెద్ద పట్టింపు లేదు. ఈరోజు సాయంత్రము ఉప్పు ఆవాలు పరిహారం పాటించినట్లయితే, ఇవాళ శనివారం కదా, చేసుకోండి. ఆ రోజు రాత్రి ఏ రోజైతే చేస్తా చేస్తారో ఆ రోజు రాత్రి ఇరవై నాలుగు గంటల ఈ ఉప్పు మాత్రమే మన ఇంట్లో ఉంచి ఇరవై నాలుగు గంటలు గడిచిన తర్వాత ఈ ఉప్పు పాత్రని తీసుకెళ్ళి ఎవ్వరి తొక్కని ప్రదేశంలో ఎవ్వరు చూడకుండా, ఎవరి కంట పడకుండా పారే నీళ్ళల్లో కానీ ఎవరి తొక్కని చోట ప్రదేశం కానీ పారవేయాలి ఉప్పుని తీసుకెళ్ళి. ఈ విధంగా చేయటం వల్ల ఇంట్లో ఉండే చెడు శక్తి అంతా బయటకు వెళ్ళిపోతుంది. దాని ద్వారా లక్ష్మీదేవి అనుగ్రహం మన మీద స్థిరంగా ఉంటుంది. లక్ష్మీదేవి మన ఇంట్లో ప్రవేశించి మనము మన ఇంట్లో స్థిర నివాసం ఏర్పరచుకుంటుంది. మన మనకి సిరుల వర్షాన్ని కురిపిస్తుంది, అఖండ ఐశ్వర్యాన్ని పొందవచ్చు. ఈ విధంగా ఈ చిన్న పరిహారాన్ని ఉప్పు ఆవాలతో పాటించటం ద్వారా విశేషమైన ఫలితాలైతే మనకు దక్కుతాయి. కాబట్టి ఉప్పు మరియు ఆవాల పరిహారాన్ని మనం పరిశుభ్రంగా ఉన్నప్పుడు, అంటే పూర్తిగా ఎటువంటి మైలు దోషము, మాంసాహారం, మద్యపానాలు ఈ విధంగా ఎటువంటి మైలు లేకుండా చూసుకొని చాలా జాగ్రత్తగా ఈ పరిహారాన్ని పాటించండి. ముఖ్యంగా ఎవరికీ తెలియకుండా చాలా రహస్యంగా పాటించాలి. తద్వారా కేవలం అరవై నిమిషాల్లో అంటే ఒక్క గంటలో మన కష్టాలన్నీ తీరిపోతాయి. మన ఇంట్లోకి డబ్బు వద్దన్నా వస్తూనే ఉంటుంది. మీరు కళ్ళారా చూస్తారు. ఇది చెప్పారు అని అనుకోవద్దు, మీరు కళ్ళారా చూస్తారు. ఈ విధమైన పరిహారం తేలిగ్గా చేసుకోవచ్చు. ఎటువంటి ఖర్చు లేకుండా పాటించటం ద్వారా ఈ విధంగా విశేషమైన ఫలితాన్ని అయితే లక్ష్మీదేవి కటాక్షాన్ని మనం పొంద పొందవచ్చు. ఆ లక్ష్మీ అమ్మవారి ద్వారా వచ్చిన ఈ వీడియో అందరికీ నచ్చింది అని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మరి కొంతమంది అమ్మవారి భక్తులకు షేర్ చేయండి, లైక్ చేసి ఈ వీడియో మొదటిసారి ఎవరైనా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి, కొద్దిగా సపోర్ట్ ఇవ్వండి. ఈ వీడియో మీకు అర్థం కాకపోతే మళ్ళీ పెట్టుకొని ఒకసారి చూడండి. దీనివల్ల తద్వారా మీకు ఒక్క గంటలోనే మీకు ఫలితం అనేది మీ కళ్ళారా చూస్తారు, మీకే అర్థమైద్ది. తప్పకుండా చేసుకొని తీరండి. మీకు అన్ని సమస్యలు పోతాయి. భార్యాభర్తల మధ్య ఉన్న బాధలన్నీ సమస్యలన్నీ పోయి హాయిగా ఉంటారు. ఈ వీడియో ఒకసారి చూసి దీంట్లో ఉన్నదాన్ని చేసుకొని తీరండి. మీకు అనే లక్ష్మీదేవి అనుగ్రహం వల్ల మీరు పట్టుకుందల్లా బంగారం అయిపోతుంది. బాయ్.